బీసీ సంఘాల ఆధ్వర్యంలో అక్టోబర్ 18న బీసీలకు 42% రిజర్వేషన్ సాధించే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు బీసీ సంఘాల జేఏసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. అందులో భాగంగా సుమారు 1000 మంది విద్యార్థులతో విద్యానగర్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా గుజ్జ సత్యం మాట్లాడుతూ అక్టోబర్ 18న జరిగే బంద్ గ్రామ, మండల, జిల్లా స్థాయి కేంద్రాల్లో చాలా పెద్ద ఎత్తున జరగబోతుందని తెలిపారు. దీనికి అన్ని పార్టీలు, సంఘాల నుంచి సంపూర్ణ మద్దతు లభించిందన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
We want We want
Justice! Justice! BC సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 18న 42% రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా 1000 మంది విద్యార్థులతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే మిత్రులారా, రేపు 18వ తారీఖు నాడు ప్రతి పల్లె దగ్గర నుంచి ప్రతి మండలం, జిల్లా కేంద్రాల వారీగా, నియోజకవర్గాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ చాలా బ్రహ్మాండంగా జరగబోతోంది. దీనికి మాకు అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణ సహకారం అందించడం జరిగింది. మీరు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, అలాగే ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, స్కూల్స్ అసోసియేషన్లు, కాలేజ్ అసోసియేషన్లు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్లో వాళ్ళు ప్రకటిస్తున్నారు, వాళ్ళు బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి మన 42% రిజర్వేషన్లలో మీరు చూస్తే బీసీలకు తెలంగాణ సిద్ధించిన తర్వాత సుదీర్ఘకాలపు పోరాటం తర్వాత తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఆ సాధించుకున్న తెలంగాణలో సామాజిక న్యాయం కొరబడ్డది. బీసీలకు బడ్జెట్లో భాగం లేకుండా పోయింది, ఉద్యోగాలలో భాగం లేకుండా పోయింది. ఆఖరికి హాస్టల్లో విద్యార్థులకు హాస్టల్ విద్యార్థులకు ఫీజులు పే చేయకుండా.